జీవితమంతా. నా యేసు రాజా నీకే స్తుతులు చెల్లింతును నా జీవితమంతా. మహిమ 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 నీకే యేసయ్యా.
స్తోత్రము
స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
మహిమ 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 మహిమ
నీకే యేసయ్యా.
స్తోత్రము
స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
నా యేసు రాజా
నీకే స్తుతులు
చెల్లింతును నా జీవితమంతా. నా యేసు రాజా.
కష్టాలలోన కన్నీళ్ళలోన
వ్యాధులలోన
బాధలలోన, కష్టాలలోన కన్నీళ్ళలోన వ్యాధులలోన బాధలలోన నాతో నుండి నన్ను రక్షించిన నా యేసయ్యా నీకే స్తోత్రం. నాతో నుండి నన్ను రక్షించిన నా యేసయ్యా నీకే
స్తోత్రం. మహిమ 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 మహిమ
నీకే యేసయ్యా.
స్తోత్రము స్తోత్రము చెల్లింతును యేసయ్యా. మహిమ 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 నీకే యేసయ్యా. స్తోత్రము స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
నా యేసు రాజా నీకే స్తుతులు
చెల్లింతును నా జీవితమంతా. నా యేసు రాజా.
ఇన్నాళ్ళు నీవు తోడై ఉండి చేసిన మేళ్ళను మరువను నేను. ఇన్నాళ్ళు నీవు తోడై ఉండి చేసిన మేళ్ళను మరువను నేను. నీలో నిలచి నీతో నడచి జీవింతును నే సాక్షిగా ఇలలో. నీలో నిలచి నీతో నడచి జీవింతును నే
సాక్షిగా ఇలలో. మహిమ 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 మహిమ
నీకే యేసయ్యా.
స్తోత్రము స్తోత్రము
ఆమేన్. స్తోత్రం.
మహిమ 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 నీకే యేసయ్యా. స్తోత్రము స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
నా యేసు రాజా నీకే
స్తుతులు చెల్లింతును నా జీవితమంతా.
నా యేసు రాజా. కష్టాలలోన, కన్నీళ్ళలోన, వ్యాధులలోన, బాధలలోన, కష్టాలలోన, కన్నీళ్ళలోన, వ్యాధులలోన, బాధలలోన నాతో నుండి నన్ను రక్షించిన నా యేసయ్యా నీకే
స్తోత్రం.
నాతో నుండి నన్ను రక్షించిన నా యేసయ్యా
నీకే స్తోత్రం. మహిమ, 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 మహిమ
నీకే యేసయ్యా.
స్తోత్రము స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
ఆమేన్. స్తోత్రం.
మహిమ, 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 మహిమ
నీకే యేసయ్యా.
స్తోత్రము స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
స్తోత్రం. మహిమ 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 నీకే.
యేసయ్యా.
హల్లెలూయా.
స్తోత్రము చెల్లింతును యేసయ్యా. మహిమ, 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 మహిమ నీకే యేసయ్యా. స్తోత్రము స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
ఆమేన్. మహిమ మహిమ
మహిమ నీకే యేసయ్యా. స్తోత్రము స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
మహిమ
మహిమ మహిమ నీకే యేసయ్యా. స్తోత్రము స్తోత్రము చెల్లింతును యేసయ్యా. మహిమ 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 నీకే యేసయ్యా.
స్తోత్రం.
స్తోత్రము చెల్లింతును యేసయ్యా. మహిమ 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 నీకే యేసయ్యా.
నీకే స్తోత్రం.
యేసయ్యా. మహిమ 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 నీకే యేసయ్యా. స్తోత్రము స్తోత్రము చెల్లింతును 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 యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రమయ్యా. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా. హల్లెలూయా, హల్లెలూయా, Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరూ ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో సహోదరుడు సుందర్ సింగ్ ముందుకొచ్చి చిన్న ప్రార్థన చేస్తారు. యేసయ్యా మీకు వందనాలయ్యా, మేమేమై ఉన్నామో అది కేవలం నీ కృపే ప్రభువా. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. ప్రేమగల మా యేసయ్య, దయగల మా తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా.
వందనాలు తండ్రి.
యేసయ్య, పోయిన సంవత్సరం నుండి యేసయ్య మమ్మల్ని ఎంతగానో 12 నెలలు కాచి కాపాడి నూతన సంవత్సరంలో మమ్మల్ని అడుగు పెట్టిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను దేవా. యేసయ్య, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది. ఈ దినమున మేము సజీవులు మిమ్మల్ని స్తుతించున్నాం దేవా. ఈ దినం చూడక అనేక మంది చనిపోయి ఉన్నారు దేవా. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లించుకున్నాను దేవా.
ఆమేన్,
మీకు వందనాలు, స్తోత్రం దేవా. యేసయ్య, ఇంతవరకు పాటల ద్వారా మహిమ పొందిన దేవా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. యేసయ్య, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. మీ దైవదాసుని నిలబెట్టుకొని యేసయ్య మా జీవితంలో మేము ఏ విధంగా జీవించాలో వర్తమానం ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను దేవా. మీకు వందనాలు, స్తోత్రం దేవా. మా జీవితాలను మేము ఏ విధంగా జీవించాలో సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను దేవా. మీకు వందనాలు, స్తోత్రం దేవా. యేసు నామములో మీ కార్యాలు మా పట్ల జరిగించమని ప్రార్థన చేస్తున్నాను దేవా.
ఆమేన్,
మీకు వందనాలు, స్తోత్రం దేవా. యేసయ్య, ఎవరెవరు ఏ అవసరంతో వచ్చినారో నాకైతే తెలియదు దేవా. సమస్త హృదయాలు ఎరిగిన దేవా మీకు వందనాలు. మీరే వారి యొక్క ఆశలను సఫలపరచండి.
ఆమేన్.
యేసు నామములో సఫలపరచమని ప్రార్థన చేస్తున్నాను దేవా. మీకు వందనాలు, స్తోత్రం దేవా. అదేవిధంగా ఇంకా వచ్చిన వారిని కూడా దీవించండి. త్వరగా వచ్చిన సహాయం చేయండి. ఈ కార్యక్రమాన్ని, ఈ ఆరాధనని ఆది నుంచి అంతవరకు మీరే ఆశీర్వాదకరంగా జరిగించండి. వచ్చిన ప్రతి ఒక్కరి అవసరతలను యేసు నామములో తీర్చమని, నా ప్రార్థన ఆలకించి ప్రార్థన వృద్ధం దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
God bless you. కూర్చోండి, కూర్చోండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఒకసారి మరి రాచపట్నం యూత్ లీడర్ ఒకసారి ముందుకు వస్తే చిన్న ప్రార్థన చేస్తాను తన కోసం. దేవుడు మరొక నూతన దయా కిరీటాన్ని తనకిచ్చారు. అలాగే మరి నిన్నటి దినాన్న మన ప్రియ సహోదరుడు భాను, మాధవి గారి కుమారుడు భాను సతీమణి సొలోమి వారిని దేవుడు ప్రేమించి నిన్నటి దిన చక్కని కుమారుని ఇచ్చాడు. దేవుడు వారిని దీవించునుగాక. మరి సహోదరుడు కమల్, చాలా సంతోషం. ప్రభువుకు మహిమ కలుగునుగాక.